i think it's గుడ్ మార్నింగ్ హెల్ రాజ్ ముందుగా అందరికీ ఓల్డ్ హార్డ్ డే శుభాకాంక్షలు సో ఈ ఓల్డ్ హార్డ్ డే సందర్భంగా ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు ముఖ్యంగా మోనవేసారం సార్ ప్లస్ జావదలి అలీ సార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు సో ముఖ్యంగా ఈ ఓల్డ్ హార్డ్ డే యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే సో ప్రతి ఒక్కరికి అంటే మనకి కరోనా తర్వాత చాలామంది చూస్తూ ఉన్నాము చాలామంది యంగేజ్లోనే గుండె కోర్టు వలన చాలామంది మరణిస్తూ ఉన్నారు సో చాలామందికి ఒక కైండ్ ఆఫ్ ప్యానిక్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవుతూ ఉన్నారు ప్రస్తుతానికి జరుగుతున్న ఈ ముఖ్య కారణం ఏంటంటే ఈ హార్ట్ అటాక్స్ పెరగడానికి మెయిన్గా వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ మీద అవగాహన లేకపోవడం ముఖ్యంగా యాక్టివిటీ అనేది తగ్గిపోవడం చాలామంది కరోనా సిచ్యువేషన్లో ప్రతి ఒక్కళ్ళు ఇళ్ళకే పరిమితం అయిపోయి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ బాగా అలవాటు పడిపోయారు మనమే ఓటీటీలోనే అందరు థియేటర్కి వెళ్ళి చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటీటీలోనే సినిమాలు చూడడం కానీ అసలు మొబిలిటీ అనేది చాలా తగ్గిపోయింది సో మెయిన్ రీజన్ కరోనా తర్వాత హార్ట్ అటాక్ పెరగడానికి కారణం లైఫ్ స్టైల్ అనేది చాలా మార్పు అన్నమాట సో ఇందులో ముఖ్యంగా ఈ యాక్టివిటీ యొక్క అవగాహన కోసం ఈకరణ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది మరియు ఈ యాక్టివిటీ వలన మన బాడీ అనేది ఒక పాజిటివ్ రోత్ ఉంటుంది ప్లస్ ఒక యాక్టివిటీ చేయడం వల్ల మన బీపీ కంట్రోల్లో ఉంటుంది షుగర్ కంట్రోల్లో ఉంటుంది మన బాడీ వెయిట్ కంట్రోల్ ఉంటుంది దీనివల్ల మనకి ఫ్యూచర్లో హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు కూడా చాలా తగ్గుతాయి ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే కొన్ని కారకాలు ఉంటాయి ఏంటి అంటే అది లైక్ మన వయసు బట్టి లేదంటే మన జన్యుపరమైన కారణాలు ఉంటాయి వాటి వల్ల అటాక్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉంటాయి బట్ అటువంటి కారణాల వల్ల అటాక్ వచ్చినా కూడా డైలీ యాక్టివిటీ అనేది మన గుండెని ఎటువంటి అయినా ప్రిపేర్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు డైలీ యాక్టివిటీ మన ఏహెచ్ఏ అంటే అమెరికర్ హార్ట్ అసోసియేషన్ గైడ్లైన్స్ ప్రకారం ప్రతి ఒక్కరు ప్రతిరోజు ముప్పై నిమిషాల వరకు యాక్టివిటీ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది ఈ కరోనా తర్వాత ఈ దుస్థితి నుంచి మనం బయటపడాలంటే ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్గా యాక్టివిటీ ప్రతి ఒక్కరు యాక్టివిటీ చేయడం ప్రతి ఒక్కరు స్టార్ట్ చేయాలి దీనివల్లనే మనం ఫ్యూచర్లో పెరుగుతున్న ఈ హార్ట్ అటాక్ ఎండి అనేది కానీ తగ్గించగలం సో ప్రతి ఒక్కరికి మరొకసారి ఎవరైతే ये रोज के प्रोग्राम ग्रैंड सक्सेसचर में उपस्थित होकर के मैं हृदय धन्यवाद करता हूं तुमन ज्वार टुडे की सेलिब्रेटेड एज इंटरनेशनल हार्ट डे टू रेज ग्लोबल अवेयरनेस अबाउट कार्डियो वैस्कुलर डिजीज सीवी डिजीज व्हिच आर द लीडिंग कॉज ऑफ डेथ वर्ल्ड वाइड इन दिस कनेक्शन आवर अनिल डॉक्टर and I am heartfully thankful to him because he made an awareness that the people mostly are suffering with heart disease and they are dying with heart disease. To aware the public, we have conducted a good program here in Sangaradi and also I am thankful to Venu Gopal, good president of Andhra Pradesh Telangana and all the employees and doctors of this Pride Heart Institute. I congratulate them and I will. We will be thankful to them because they are giving a good sign of people to have good health so thankful thank, thank you mr. anil kumar and their staff everybody for inviting us and we also congratulate them for conducting this program thank you very much శరీర మాధ్యం కలుధర్మ సాధనం మనం ఏ కార్యక్రమం చేయాలా ముందు ఆరోగ్యం ఉండాలి లేదు ఆరోగ్యంగా ఉంటేనే మన భారతదేశం కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి పరిస్థితి ఈరోజు ప్రపంచ ఉద్రోగుల దినోత్సవం సంబంధ సందర్భంగా ప్రైడ్ హాస్పిటల్ అధినేత అయినటువంటి అనిల్ గారు అభిలాష్ గారు ఎంతో ఉత్సాహంగా పండుగ వాతావరణం ఉన్నా కూడా ఖచ్చితంగా చేయాలనేటువంటి దాని మీద మెడికల్ కాలేజ్ నుంచి ప్రైడ్ హాస్పిటల్ మనకు చాలా అద్భుతంగా అదే సిఆర్పి అనేటువంటి ఎట్ల సభ మంచి గుండెపోటోస్ ఎట్టుంటుంది అనేటువంటి దాని మీద సంగారెడ్డి ప్రజలకు కళ్ళ గట్టిగా చూసినటువంటి మానిల్ డాక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు అనేక కార్యక్రమం పాల్గొన్నటువంటి బీజేపీ అధ్యక్షులైనటువంటి మా భాయ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కోటి ఎనభై లక్షల మంది ఈరోజు గుండెకు సంబంధించినటువంటి పోర్టువంటి చనిపోతున్నారంటే మనం ఆలోచన చేసుకోవాలి భారతదేశంలో ఇరవై ఐదు సంవత్సరాలు చిన్న చిన్న పిల్లలకు కూడా గుండెపోటు వచ్చేటువంటి పరిస్థితి అంతా ఇందులో విస్తృతంగా ప్రజల్లో కూడా అవగాహన తీసుకురావాలనేటువంటి దాని మీద ఒక మంచి కార్యక్రమాన్ని ఎంచుకున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ అధినేత అయినటువంటి మా అనిల్ గారికి మా అభిలాష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చాలా మంది డాక్టర్లు ఏంటంటే పేషెంట్లు కావాలని కోరుకుంటారు కానీ మా ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించిన అనిల్ గారు కానీ అభిలాష్ కానీ వాళ్ళు ఏం కోరుకుంటారంటే ప్రజల ఆరోగ్యంగా ఉండాలి సంగారణ జిల్లా కూడా ఒక్కరు కూడా హార్ హార్ట్ స్ట్రోక్ రాకుండా చాలా సంతోషం ఉండాలనేటువంటి దానిపై చేస్తున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ ఇన్స్టిట్యూట్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు దానికి సహకారం చేస్తున్నటువంటి మీడియా సోదరులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి వీళ్ళందరూ కూడా నిజంగా చెప్తున్నారు కదా వీళ్ళందరూ కూడా చాలా మంది స్టాఫ్ కానీ చాలా మంది వచ్చేసి ఉత్సాహంగా మూడు కిలోమర్లు అంటే మూడు నిమిషాలు వచ్చినట్టు నిజంగా చెప్తున్నారు కదా మా సంగారి ప్రజల యొక్క సత్తా కూడా ఉంచినటువంటి యువ నాయకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం అనేది ఏంటంటే లాపేక్ష కాకుండా ప్రజల ఆరోగ్యంగా ఉంటేనే దేశం ఆరోగ్యంగా ఉంటుంది అనేటువంటి మంచి సంకల్పం తీసుకున్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించినటువంటి వాళ్లకు ఆ భగవంతుని కోరుకుంటా సంతోషంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి మన సంగార ఆరోగ్య కేంద్రమే రైడ్ హాస్పిటల్ కావాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా సోదరులకు విన్నపం ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్యలో సిగరెట్ తాగుతున్నారు ఒక్క సిగరెట్ తాగితే పదకొండు నిమిషాలు ఆయుష్ తగ్గిపోతుంది ప్రతిరోజు పది సిగరెట్లు తాగితే సంవత్సరానికి యాభై ఐదు గంటల ఆయుష్ తగ్గేటువంటి ప్రమాదం ఉంది కనుక దీనిలో విస్తృతంగా మీడియా కూడా ప్రత్యేకమైనటువంటి బాధ్యత తీసుకోవాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ మళ్ళొచ్చే సంవత్సరం అనేటువంటిది ప్రపంచ హార్ట్కు సంబంధించినటువంటి దినోత్సవం జరుపుకోవద్దు ప్రపంచ ఆరోగ్యవంతమైనటువంటి దేశంగా మన భారతదేశం బదిల్లాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ తెలివి తీసుకుంటాను జై హింద్ జై భారత్